ఈ రోజుల్లో చూసుకుంటే పాలు, పన్నీరు చాలా కల్తీగా ఉంటున్నాయి. వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
నిజంగానే చాలా కష్టంగా ఉందండి. ఆ ప్యాకెట్లో వాళ్ళు టోన్డ్ మిల్క్ అది అని రాస్తారు, ఆర్గానిక్ అని రాస్తారు. కానీ ఎంత మాత్రం ఆర్గానిక్ అవి నిజంగా ఇవ్వచ్చా లేదా, పిల్లలకి తాపిచ్చచ్చా లేదా మనకి గ్యారంటీ లేదు. చాలా మట్టుకైతే పిల్లలకి పాలు ఇవ్వడమే మానేసాం. వాళ్ళకి కాల్షియం ఎక్కడి నుంచి రావాలంటే పనీర్. పన్నీర్ చూసుకుంటే అది కూడా కల్తీ అంటున్నారు. అది కూడా ఇవ్వట్లేదు అసలు. ఇప్పుడు పిల్లలకి వేరే రాగి కానీ వేరే ఏదైనా ఫామ్లో ఇస్తున్నాం. బట్ మనం చిన్నప్పటి నుంచి పాలు తాగాము, మీగడ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. కానీ అది వాళ్ళకి పిల్లలకి రావట్లేదు. అది మాత్రం చాలా బాధాకరమైన విషయమే. ఆ, ఎక్కడ దొరుకుతుంది నిజమైన పాలు, స్వచ్ఛమైన పాలు అనేది మాత్రం తెలియట్లేదు. This is very very sad actually.
మీరు పన్నీరు ఒకవేళ తీసుకో పర్చేస్ చేయాల్సి వస్తే ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు పన్నీర్లో?
Paneer మెయిన్గా హోమ్ మేడా కాదా చూస్తున్నాం. ఇప్పుడు బయట జరిగే ఇవన్నీ చూస్తుంటే హోమ్ మేడా చేస్తున్నారా లేదా అని చూస్తున్నాం. హోమ్ మేడ్ తీసుకోవాలి అని అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. ఎవ్రీడే తినలేము. కన్జ్యూమ్ చేయాల్సిన అంత అమౌంట్ మనం బయట కొనుక్కొని తినాలంటే ఇబ్బందే. సో అలా కూడా ఇంట్లో చేసుకోవాలంటే టైం ఉండదు వర్కింగ్ లేడీస్కి మెయిన్గా. సో అలా ఇవ్వడానికి కూడా కుదరట్లేదు కిడ్స్కి.
ఇప్పుడు నెక్స్ట్ మార్కెట్లోకి ఒకవేళ పన్నీరు ఏదైనా వస్తే, కొత్తగా ఏమన్నా పన్నీర్ బ్రాండ్స్ లాంచ్ చేస్తే ఎలాంటి క్వాలిటీస్ కావాలనుకుంటారు?
పనీర్ ఈజీగా ఉండాలి తినడానికి పిల్లలకి. కొంచెం చూడగానే వాళ్ళు సాఫ్ట్గా ఉండాలి. మనకు తెలుస్తుంది కదా పన్నీర్ చూడగానే ఇది రబ్బర్లా ఉందా, సాగుతుందా, మా బాగుందా లేదా, ఇలాంటి క్వాలిటీస్ మంచిగా ఉండి అండ్ ఎవరైతే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు ఇది మేము నిజంగానే ఆర్గానిక్గా చేస్తున్నాము అన్న నమ్మకం కలిగించాలి బేసిక్గా. ఇది ఇది ఆర్గానిక్ అని చెప్తే సరిపోదు కదా, they have to give us some proof saying that ఇది నిజంగానే సేఫ్ ఫర్ కిడ్స్ అని తెలియ తెలియజేస్తే అది మేము ధైర్యంగా ఇవ్వగలం పిల్లలకి.
ఈ రోజుల్లో చూసుకుంటే పాలు, పెరుగు, కన్ పన్నీరు చాలా కల్తీ అయిపోతున్నాయి. వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవును మేడం, పిల్లలు కూడా శారీరకంగా వీకే ఉన్నారు. పన్నీర్లోనే గవర్నమెంట్ అనేది ఒక పట్టించుకోవాలి మేడం. ఇదంతా మనం లోకల్లో దొరికే మార్కెట్లో మాకు దొరుకుతుంది కనుక మేము వాడుతున్నాము. అది గవర్నమెంట్ పంపిస్తుంది కనుక మేము తినే వ్యవస్థ అయిపోతుంది కనుక మాకు కూడా తెలియదు అది కల్తీయా మంచిదా అనేది. అది వాళ్ళే నిర్ణయించుకొని చూడాల్సిన బాధ్యత వాళ్ళది. మాకేముంది, ప్రతి షాప్లో దొరుకుతుంది కనుక మేము మాకు పన్నీర్ కావాలంటే తీసుకొని వెళ్తున్నాం. మంచిదా కల్తీదా అని మాకు గ్రేడింగ్ అనేది తెలియదు కనుక తీసుకొని తింటున్నాము. ఆ ముద్ర ఇచ్చే సర్టిఫికేట్ వాళ్ళని వాళ్ళకి తెలిసి ఉండాలి మేడం. అది అది కొద్దిగా ప్రభుత్వం కొద్దిగా అరికట్టి ఉంటే బాగుంటుంది. పిల్లలు కూడా శారీరకంగా ప్రతిదీ side effects స్టార్ట్ అవుతున్నాయి తిన్న తర్వాత. కడుపు నొప్పి అనో లేకుండా వాడు ఎదుగుదల అనేది ఏది జరగకుండా ఉంటుంది ఈ కాలంలో. ఇది మేడం చెప్పదలుచుకుంది.
ఒకవేళ మీరు పన్నీర్ కొన్నారంటే దానిలో ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు?
ప్రతిదీ మేడం, దానికి ఉన్న జెన్యున్ క్వాలిటీ అందరూ కావాలనుకుంటారు. ఇప్పుడు హోమ్ మేడ్ పన్నీర్ ఉంది అనుకోండి, దాంట్లో ఎంత నాణ్యత కావాలో కంపెనీ నుండి అంతే నాణ్యత అడుగుతాం మేము. ఆ నాణ్యత అనేది మేము ప్యాకెట్లో గ్రహించలేము కనుక మేము గ్రహించలేము కనుక అది గవర్నమెంట్ చూడాల్సిన పరిస్థితి. అది సర్టిఫికేట్ ఎవరికైతే ఇస్తారో వాళ్ళ దగ్గర అన్ని గ్రేడింగ్ అయ్యి రావాలి. మాకు ప్రతిసారి బర్రెలు ఈ సిటీలో పిండుకొని చేసుకునేంత వ్యవస్థ లేదు, అంత టైము లేదు. సో మేము జనరల్ మార్కెట్కి వెళ్తాము, కొని తీసుకొచ్చుకునే వ్యవస్థ ఉంటుంది. సో అది ప్రభుత్వం నిర్ణయం, ప్రభుత్వం వాళ్ళు చూడాలి. రానున్న కాలంలో భవిష్యత్ బాగుండాలంటే ప్రభుత్వం కరెక్ట్గా జెన్యున్గా పనిచేపిస్తే పాల ఉత్పత్తి వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చి చేయించాలి వ్యవస్థ ఉండాలి మేడం.
ఇప్పుడు మార్కెట్లో ఎటువంటి పన్నీర్ కావాలని అనుకుంటున్నారు?
మేడం, పన్నీర్ పాలతోటి ఉత్పత్తి అయ్యే పన్నీర్లే కావాలనుకుంటాం కానీ సింథటిక్ పన్నీర్ కావాలనుకుంటలేం కదా మేడం. మేము డబ్బులు అయితే జెన్యున్గా డూప్లికేట్ నోట్లు అయితే ఇయ్యము, జెన్యున్గా కరెన్సీ ఇస్తాము. ఆ కరెన్సీ తగ్గట్టు మాకు పన్నీర్ కావాలి. ఇప్పుడు వాడు ప్యాకెట్లో వేరేది ఇచ్చిండంటే గవర్నమెంట్ సర్టిఫై అయితేనే వస్తుంది. అదేదో కరెక్ట్ వాళ్ళు నిర్ణయించాలి మేడం. అది ఇక వాళ్ళు ఇంటర్నల్ ఏమవుతుంది మాకు కూడా తెలియదు కాబట్టి తిన్న తర్వాత మాకు తెలుస్తుంది, మేము హాస్పిటల్ పోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ అరికడితేనే బెటర్.
నమస్తే అండి.
నమస్తే.
పేరు?
ఆతిరా.
ఆతిరా గారు, ప్రెసెంట్ సిచ్యువేషన్స్లో చూసుకుంటే పన్నీరు, పాలు అన్నవి చాలా కల్తీగా ఉంటున్నాయి. వాటి గురించి మీ అభిప్రాయం?
मीन्स अभी क्या बोलते हैं, हम लोग वेजिटेरियंस है, हम लोग उतना मिल्क नहीं, हम खाली मिल्क और पनीर खाते हैं। और आजकल के ज़माने में क्या बोलते हैं, और पनीर और मिल्क में भी उन लोग थोड़ा सिंथेटिक प्रोडक्ट्स है ना, उसमें थोड़ा नॉन वेज आइटम्स थोड़ा अ, जो भी हमारे को हमारा हेल्थ के लिए अच्छा नहीं है, वो सब कुछ मिला के अभी मिक्स करके बना रहे हैं। वो हम हमारे सेहत के लिए अच्छा नहीं है। वो थोड़ा कंट्रोल करके हमारे को जो भी जो भी वेज है ना, वो वेज प्योर हमारे को चाहिए, उसको कंट्रोल करना पड़ता।
ఒకవేళ మీరు పన్నీర్ తీసుకోవాలంటే ఎటువంటి కంటెంట్ చూస్తారు అందులో? అంటే ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు?
It will be like a pure form, pure form ఉండాలి, ఆ, దాంట్లో మంచి బ్రాండ్ ఉండాలి, అది ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు నవ్వే డేస్లో చూసుకుంటే పాలు, పెరుగు, పన్నీర్ ఇవన్నీ చాలా కల్తీ అయిపోతున్నాయి. వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
కల్తీ అనేది సమాజానికి మంచిది కాదండి. పిల్లలకు కానీ చిన్న చిన్న పిల్లలకి కల్తీ పాలు, కల్తీ పనీర్ అనేది మంచిది కాదు. దాన్ని గవర్నమెంట్ ఫాలోఅప్ చేసి దాన్ని బ్యాన్ చేయడం కానీ, దాన్ని దగ్గర చెకప్ చెకప్ చేసి దాని గురించి కొంచెం డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఏదైతే ఒరిజినలో అదే మార్కెట్లో తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఒకవేళ మీరు పన్నీర్ కానీ పర్చేస్ చేస్తే ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు పన్నీర్లో?
As as per the government rules ఏమున్నాయో నాకు ఐడియా లేదండి. జనరల్గా ఊర్లలో ఏదైతే మనము చిన్నప్పుడు తి- తిన్న ఏమైనా ఉంటాయో ఆ క్వాలిటీ వస్తే బెటర్ అంటుంది. నాకు జనరల్గా దాని గురించి నామ్స్ అయితే నాకు ఐడియా లేదు. ఊరిలో మనకున్న ఏదైతే మా అమ్మమ్మల తాతయ్యలు ఏదైతే చేసి పెట్టారో అట్లాంటిది ఉంటే బెటర్ అనేది నా ఫీలింగ్.
పన్నీరు పర్చేస్ చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
మోస్ట్లీ ట్రస్టెడ్ బ్రాండ్స్ తీసుకుంటే బెటర్ అనుకుంటున్నాను నేను. ఏదో మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది, అది తీసుకున్నాం, వాడామంటే అది దాంట్లో ఒరిజినల్ ఉందో ఫేక్ ఉందో మనకు ఐడియా ఉండదు కదా. ట్రస్టెడ్ బ్రాండ్స్, మీకు మీకు తెలిసిన పెద్ద బ్రా- మంచి బ్రాండ్స్ తీసుకుంటే వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా అనేక నామ్స్ పాటిస్తారు కాబట్టి అట్లాంటివి తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఈ రోజుల్లో చూసుకుంటే పాలు, పన్నీరు చాలా కల్తీగా వస్తున్నాయి. వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
పాలు అంటే అది ఇప్పుడు ఎక్కువగా పౌడర్, ఆ పౌడర్ అనేది ఎక్కువగా పాలల్లో కలుపుతున్నారు. అంత ప్యూర్ కూడా ఉండడం లేదు.
మీరు పన్నీర్ తీసుకునేటప్పుడు ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు పన్నీర్‌లో?
క్వాలిటీ అంటే ముందు ఫ్రెష్‌నెస్ చూస్తాం.
హ్మ్.
తర్వాత హ్మ్, అది డేటు అవన్నీ చూసి తీసుకుంటాం. కానీ వాటిల్లో కూడా ఎక్కువగా కల్తీలే ఉంటున్నాయి. అది పనీర్ ప్యూర్‌గా అనేది తయారు చేయడం లేదు.
పన్నీర్‌లో ఎటువంటి క్వాలిటీస్ ఉండాలని మీరు అనుకుంటున్నారు?
పన్నీర్‌లో మంచి క్వాలిటీ అనేది ఉండాలి. ఈ రోజుల్లో చూస్తే మనం ఆరోగ్యం కోసం ముందు ఆలోచించాలి. ఆరోగ్యం కోసమని ద వాళ్ళు కల్తీ లేకుండా ప్యూర్‌గా వస్తే ముందు తరానికి కూడా పిల్లలు గానీ, లేకపోతే పెద్దలు గాని తీసుకున్నప్పుడు మాత్రం ఆహ్, కొంచెం ఆరోగ్యపరంగా ఉండాలని మా అభిప్రాయం. అది. ఆ డబ్బుల కోసమని ఆలోచించకుండా డబ్బుల కోసమని వాళ్ళు ఎక్కువగా బిజినెస్, బిజినెస్ చూస్తున్నారు గానీ క్వాలిటీ అనేది చూడడం లేదు.
నమస్కారం సార్.
నమస్తే మేడం.
మీ పేరు?
సునీల్ రెడ్డి.
సునీల్ గారు. ఇప్పుడు జనరల్‌గా ఆహ్, నాన్ వెజ్ తినలేని వాళ్ళందరూ కూడా పన్నీర్‌ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. సో, పన్నీర్‌లో ఏమేమి క్వాలిటీ తీసుకునే ముందు ఏమేమి క్వాలిటీస్ చూస్తే మంచిదని మీరంటారు?
ఇప్పుడు ఈ నవేడేస్లో ప పన్నీర్ అంటే మ్యాక్సిమం కొందరు లోకల్గా అమ్మేస్తున్నారు, కొందరు మన డైరీ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఒక మంచి రిజిస్టర్డ్ డైరీ ప్రొడక్ట్లో వాళ్ళ తీసుకుంటే బెటర్ అని ఉద్దేశం. ఎందుకు ఎందుకంటే ఈ పన్నీర్ వల్ల మెయిన్ కాల్షియం, ఇట్లాంటి ప్రోటీన్, హై ప్రోటీన్ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈవెన్ నాన్ వెజ్ తిన్న వాళ్ళు మెయిన్ ప్రిఫర్ పన్నీరే ప్రిఫర్ చేస్తారు. అట్లాంటిది ఈ రోజుల్లో కల్తీ చేయటం అంటే, ఈవెన్ పాలు కల్తీ చేయటం అంటేనే మంచి ఇది కాదు మేడం యాక్చువల్లీ.
మీరు ఒకవేళ పన్నీర్ తీసుకోవాలి అనుకుంటే ఎలాంటి పన్నీర్ తీసుకుంటారు?
అంటే ఎలాంటిది అంటే డైరీయా మేడం? అదర్వైజ్
నేననేదేంటంటే మీరు పన్నీర్ తీసుకునేటప్పుడు ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు?
మెయిన్ మంచి రిజిస్టర్డ్ డైరీ ఉన్న పన్నీర్ తీసుకుంటాను. అది మంచి మిల్క్తో, మెయిన్ మిల్క్ క్వాలిటీ క్వాలిటీ దాన్ని బ- ఇది తీసుకు
ఆహ్, ఫుడ్ సర్టిఫైడెడ్‌గా ఉన్న ఏదైనా ఒక కంపెనీ రీసెంట్‌గా గనుక లాంచ్ అయితే అటువంటి వాటిని మీరు ఎంకరేజ్ చేస్తారా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాని బ్యాక్గ్రౌండ్ కొంచెం చూసుకుంటే బెటర్ మేడం. అంటే ఎలా ఏంది, కొందరు ఏంటంటే డైరెక్ట్ ఫార్మర్స్ నుంచి తీసుకొని వాళ్ళు డెవలప్ చేస్తారు. అలా ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి దాన్ని మెయిన్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి తీసుకోవటం మంచిది.
నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ గారు. ఇప్పుడు మార్కెట్‌లో చూసుకుంటే వెజిటబుల్స్‌లో వెజ్ తినే వాళ్ళు ఎవరైనా ఎక్కువ ఉన్నారు అంటే అది ఎక్కువగా paneer ప్రిఫర్ చేస్తున్నారు. paneer తీసుకునేటప్పుడు ఎటువంటి క్వాలిటీస్ చూస్తారు?
సో, నేనైతే ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, డైరీ ఆహ్, ఆహ్, ఏదైతే డైరీ నుంచి ఆహ్, రిలీజ్ అవుతుందో paneer గానీ, మిల్క్ గానీ రిజిస్టర్ ఉందా లేదా చూసుకోవాలి. సేమ్ టైమ్ పీపుల్ అంతా ఆహ్, ఆ మిల్క్ స్టోరేజ్ ఎలా అవుతుంది? సో, కనీసం బేసిక్స్ తెలుసుకొని ఉండాలి వాళ్ళు. సో, సేమ్ టైము ఆ డైరీస్‌లో ఆహ్, పెద్ద రిజిస్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ నుంచి కొనే బదులు, సో, రైతుల దగ్గర నుంచి ఎవరైతే నేచురల్‌గా చేస్తున్నారో దానికెళ్ళడం బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఆ! పన్నీర్‌లో పౌష్టికాహారాలు ఉంటాయంటారు. దాన్ని మీరు ఎంతవరకు ట్రస్ట్ చేస్తారు?
సో, మిల్క్‌లో ఎలాగో అన్ని ప్రోటీన్స్ ఉంటాయి. దాని నుంచే ప paneer వస్తుంది డెఫినెట్‌లీగా ఆహ్, తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరన్నట్టు సర్టిఫైడెడ్ డైరీ, సర్టిఫైడెడ్ బ్రాండ్ అలా ఏదైనా మార్కెట్‌లోకి కొత్తగా వస్తే దాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారా?
సో, ఎందుకంటే దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేయాల్సింది ఆహ్, దాని ఆర్టికల్స్ ఏమైనా ఉంటే బ్యాక్‌గ్రౌండ్‌లో మనం చెక్ చేసుకొని, సో, న్యూ మనకి యూట్యూబుల్లో గానీ, టీవీ ఛానెల్స్‌లో గానీ గూడా దాని స ఇంగ్రీడియెంట్స్ అవన్నీ రివీల్ చేస్తున్నారు. దాన్ని గూడా చూసి మనం తీసుకోవచ్చు.
మనకు ఈ రోజులలో పాలు, పెరుగు నాణ్యతగా లేకపోతే పాలతో తయారయ్యే వస్తువులు కూడా నాణ్యతగా ఉండవు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
అలా ఉండకూడదు. అంటే పొల్యూషన్ లేకుండా ఆహ్, నే నేచురల్‌గా హెల్తీగా ఉండడానికి ఉంటేనే బావుంటది. చిన్న పిల్లలుంటారు. వాళ్ళ ఫ్యూచర్ కోసం అంటే ఇప్పుడు తిన్న ఫుడే వాళ్ళ ఫ్యూచర్‌ని బిల్డ్ చేస్తది. అంటే హెల్తీ ఫుడ్ మనం చిన్నప్పటి నుంచి హెల్తీ ఫుడ్ పెడితేనే వాళ్ళు ఫ్యూచర్‌లో కూడా హెల్తీగా ఉంటారు.
అంటే మామూలుగా నాన్ వెజ్ తినేటోళ్ళకు చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. వెజ్ తినేటోళ్ళకు కొన్ని ఐటమ్స్ ఉంటాయి, దాంట్లో ఈ paneer ఒకటి, అది కూడా కల్తీ అయితే దాని మీద మీ అభిప్రాయం ఏంది?
ఆ! హెల్తీ అంటే మస్ paneer కూడా హెల్తీ ఫుడే. కాపోతే కల్తీ వల్ల కొంచెం అవాయిడ్ చేయాల్సొస్తుంది.
ఈ paneer చూస్తే సింథటిక్ paneer అని ఒక ప్లాస్టిక్ paneer వచ్చింది.
ఆ! ఆ!
ఆ పన్ అలాంటి paneer వచ్చినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా? అంటే మీ ఫ్యూచర్, ఇంకా ఫ్యూచర్ పిల్లలు, ఎదిగే పిల్లలు ఉన్నారు. అలాంటి paneer పిల్లలకు పెడితే కూడా ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి అలాంటి paneer మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉండకూడదనుకుంటానండి. అలాంటివి అంటే మనుషుల ఆహ్, హెల్త్‌తో ఆడకూడదు గదా! అంటే వాళ్ళు అలా వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళ అంటే వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళలా జేయకూడదు అంటాను.
వాళ్ళు వాడుతున్నారు. ఈ మధ్య కాలంలో పాలు, పన్నీరు అనేది చాలా ఫేక్గా ఉన్నది, డూప్లికేట్ వస్తుంది. దాని మీద నీ- మీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం అంటే ఏముంది బ్రయ్య, కొన్ని కొన్ని పాలల్లో కూడా కలుషితం అనేది చాలా ఉంది. paneer అనేది కూడా కొన్ని కొన్ని సార్లు చాలా ఫేక్‌గా ఉంటుందన్నమాట. ఎంత ఫేక్ ఉంటుందంటే చాలా ఫేక్‌గా. మనం చాలా సార్లు చూసినా కూడా కొన్ని కొన్ని సార్లు paneer వల్ల కూడా కొంతమందికి health issues అని, అట్లా పాలల్లో కూడా కొన్ని డిఫికల్ట్‌గా పాలు కూడా వేరే ఉంటాయి. దాంట్లో వాటర్ వాడడం కానీ, పన్నీర్లలో కూడా కొన్ని కొన్ని కెమికల్స్ కలపడం కానీ, కానీ పన్నీర్లలో కూడా కొన్ని కొన్ని బాగున్నాయి కానీ అది తగ్గట్టుగా దానికి కొన్ని బ్రాండ్స్ ఉంటాయన్నమాట. అది మనం చూసి తీసుకోవాలి దాని గురించి ఏదైనా కానీ.
ఇప్పుడు మంచి paneer తినాలంటే, మంచి పాలు దొరకాలంటే ఈ కాలంలో చాలా తక్కువ. ఎలాంటి పన్నీరు, ఎలాంటి పాలు తీసుకోవాలని అనుకుంటున్నారు?
ఏముంది బ్రో, నాణ్యతమైనది తీసుకోవాలి. పల్ పాలైనా కానీ paneer అయినా కానీ దానివల్లనే మనకు వస్తుంది కాబట్టి health issues అనేవి ఏముండదు. paneer కూడా చాలా హెల్త్‌కి ఇష్యూ మంచిది కాబట్టి మనకు దానికి సంబంధించింది కూడా మనం పాలు, పన్నీరు రెండు హెల్త్ మంచిగా తీసుకోవాలి.
సింథటిక్ paneer అని కొత్తగా వచ్చింది. ఎట్లా అంటే కొంచెం fake paneer, అది paneer లాగా ఉంటుంది కానీ paneer కనిపించదు. అలాంటి paneer తినడం వల్ల హెల్త్ చాలా పాడైపోతుంది. అలాంటి paneer తీసుకోకుండా ఉండాలంటే ఎ- ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఏదైనా సరే?
అలాంటివి తీసుకోవద్దంటే మనం దానికి చూస్ చేసుకోవాలి బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాని గురించి తెలుసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి తెలుసుకున్న తర్వాత దాన్ని యూజ్ చేస్తుంటే బాగుంటుంది. ఎవరైనా దాన్ని యూజ్ చేసిన వాళ్ళని అడిగితే దానివల్ల ఏమైనా అయినాయా, మీకు మంచిగా ఉందా లేదా అనేది, side effects వల్ల ఏమైనా వచ్చినాయా లేదా అని వాళ్ళకి తెలు మనకు తెలుస్తుంది కదా. మనకు తెలిసినప్పుడు దాన్ని తీసుకోవాలా లేదా అని మనకు అర్థమైపోతుంది. మరి ఎలాంటిది తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఎలాంటి paneer అయితే మనకు బెస్ట్ అనిపిస్తుంది, ఎలాంటి తీసుకుంటే మన హెల్త్ మంచిగా ఉంటుంది అనేది.
ఇప్పుడు సింథటిక్ paneer మీద మీ అభిప్రాయం చెప్పండి.
సింథటిక్ అనేది ప్లాస్టిక్ది కదా బ్రో, దానివల్ల మనకు అంత చాలా ఇష్యూ, health issues చాలా అయిపోతుంది. అది తీసుకోకపోవడమే మంచిదని నా అభిప్రాయం భయ్యా.